తిరుమల నుంచి సుమారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో హనుమాన్ టెంపుల్ జపాలి తీర్థం ఉందండి. ఇది ఆకాశగంగా పాపనాశనంకు వెళ్ళే దారిలో వస్తుంది. ఈ జపాలి తీర్థంకి వెళ్ళే దారిలో ఇలా రంగురంగుల ఉడతలు నాకు కనిపించాయండి. ప్రతిసారి నాకు ఈ ఉడతలు కనిపిస్తాయి. ఈసారి మీకు చూపిద్దామని నేను వీడియో తీయడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులు వీటికి కొబ్బెర, అరటిపండ్లు లాంటివి తినిపిస్తూ ఉంటారండి. ఇవి చూడడానికి చాలా ముద్దుగా అందంగా కనిపించాయండి నాకు. భక్తులు కూడా వీటిని చూస్తూ చాలా ఆనందిస్తూ ఉంటారండి. ఇక్కడ భక్తులు చూడండి కొబ్బెర ఎలా తీసుకుంటుందో, ఏమాత్రం అసలు భయపడకుండా భక్తులు పెట్టేటివన్నీ తీసుకొని అవి అలా అడవిలోకి వెళ్ళిపోతుంటాయండి. ఇక్కడ నాకు చాలా కనిపించాయండి ఈ ఉడతలు. వీటిల్ని బిట్రుడతలు అని అంటారంట. ఇవి నాకు తెలిసి ఈ శేషాచలం అడవులు, ఈ తిరుమల ఫారెస్ట్లోనే ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నానండి నేను. మామూలుగా అయితే ఎక్కడా కనిపించవు. ఈ తిరుమల ఫారెస్ట్లోనే ఇవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇవి చూడండి, ఇవి అసలు ఇవి రంగురంగులుగా ఇవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఇవి ఇవి మామూలు ఉడతల కంటే చాలా పెద్దవిగా ఉన్నాయి సైజులో కానీ ఆకారంలో కానీ. అసలు ఏమాత్రం వాటికి వీటికి ఏం పోలిక లేకుండా ఉన్నాయండి. భక్తులు పెట్టే అరటి పండ్లు చూడండి ఇలా ఎలా తింటున్నాయో. వీటిల్ని చూస్తూ భక్తులు కూడా చాలా సంతోషంగా ఆనందంగా చూస్తూ ఉండిపోతుంటారండి అక్కడ. చిన్నపిల్లలైతే మరీ అసలు ఈ ఉడతలను చూస్తూ అక్కడే ఉంటారండి. చూడండి ఇవి అసలు ఎంత ఏమాత్రం భయపడకుండా ఎంత బాగా ముద్దుగా తింటున్నాయో అవి అరటిపండుని. చూడండి ఇక్కడ చెట్ల పైన నుంచి ఇవి దిగి వచ్చి భక్తులు పెట్టేటివన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాయండి. చాలా ఉన్నాయండి ఇక్కడ ఈ.